Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం యథావిధిగా కొనసాగేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటం చేస్తామని సీనియర్ నాయకులు PMD.నజీర్. పూర్తి వివరాల్లోకి వెళ్తే, కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. వారు మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండవ తేదీన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారి నేతృత్వంలో అనంతపురంలో ఉపాధి హామీ పథకం మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టి నిధులు మొత్తం కేంద్రం సమకూర్చే విధంగా చేసే పేద బడుగు బలహీన వర్గాలకు, ప్రజలకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా చట్టం చేసి ప్రవేశపెట్టి అమలు చేస్తూ ఉంటే దానికి వ్యతిరేకంగా ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం చేయడం, పేరు మార్చడం దారుణమని అన్నారు. ఇప్పుడు చేసే చట్టంలో కేంద్రం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం అని చేయడం చాలా దారుణమన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం నిధులు కాలక్రమేణా అందించలేవని, అందువల్ల ఈ పథకాన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. అందువల్ల ఇది మళ్ళీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో ఏమి పొందుపరిచారో అవి జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడతామని వారు మాట్లాడడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు మాజీ పట్టణ అధ్యక్షుడు సి జిలాన్ బాషా వారు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ వారి పేరు తొలగించడంపై విమర్శలు గురిపిస్తూ, మహాత్మా గాంధీ అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పేరు తొలగించడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల రాజకీయాలను పారదోలిస్తామని, మహాత్మా గాంధీ పేరు పెట్టేంత వరకు నిరంతరం పోరాడుతూనే ఉంటామని వారు తెలిపారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్రమంతా నిరసన కార్యక్రమాలు జరుగు జరుగుతున్నాయి. ఎందుకంటే భారతదేశంలో మహాత్మా గాంధీను జాతిపిత అని అంటారు. అలాంటి జాతిపిత మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరును తొలగించడం, పేరుకు మార్పు చేయడం మార్పు చేసి కొనసాగించడం చాలా దుర్మార్గం, చాలా దురదృష్టం. ఇది బీజేపీ పాలన, ఆర్ఎస్ఎస్ సంబంధించిన పాలన. భారతదేశం ఒకరిది కాదు సొంతం, అందరిది, అన్ని కుల మతాలందరూ బాపూజీ అనే పిలిచి పిలుపబడే మహాత్మా గాంధీ పేరు తొలగించడం చాలా బాధాకరం. కాబట్టి ఆ పేరును కొనసాగించాలని మేము కాంగ్రెస్ పార్టీ కొనసాగించేంత వరకు పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరియు మన్మోహన్ సింగ్ నేతృత్వంలో, సోనియా గాంధీ నేతృత్వంలో, మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కరువైన ప్రాంతం మన రాయలసీమ ప్రాంతం, అనంతపురం జిల్లా సింగమనలే బండపల్లి ప్రాంతంలో రెండు వేల ఆరులో అక్టోబర్ రెండున ప్రారంభించినారు. ఈ పథకం చేసేంత వరకు రేపు ఫిబ్రవరి రెండవ తేదీ మన మల్లికార్జున్ ఖార్గే గారు, సోనియా గాంధీ గారు, మహామహా నాయకులందరూ అదే అనంతపురం జిల్లా సింగమల నియోజకవర్గము బండాపల్లిలో నిరసన కార్యక్రమాలు భారీగా నడుపుతున్నాం. అది పేరు తొలగించి గాంధీని పేరును పెట్టేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరుతో పోరాడుతుందని చెప్పి ఈ విషయంలో తెలుసుకు తెలుపుకుంటున్నాం. Congress party, Congress party, Congress party.
అంద అందరికీ నమస్కారము. ఈరోజు మన ఉపాధి పథకాల్లో మహాత్మా గాంధీ గారి పేరు భారతదేశము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ పెడుతున్నారు. కానీ నేటి మన పరిస్థితి దుస్థితి ఏంటంటే ఉండే ప్రభుత్వము బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు గాంధీ గారిని వ్యతిరేకించుతున్నారు. ఆ పథకాన్ని జాతీయ మహాత్మా గాంధీ పేరు తీసేసి వాళ్ళు కేవలం ఉపాధి పథకం అని పెడుతున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు పెడుతున్నారు. కాబట్టి మహాత్మా గాంధీని ప్రతి పేరులో చేర్చాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఆ పేరు మళ్ళా చేర్చేంత వరకు ఈ సమ్మె ఇలాగే కొనసాగిస్తూ ఉంటుంది. మా నిరసనలు రాష్ట్రమంతటా కాదు దేశమంతటా చేస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. దీనికి ప్రజలందరూ పూర్తి సహాయ సహకారాలు అందించాలని వారిని సవినయంగా కోరుకుంటున్నాను. జై మహాత్మా గాంధీ, జై మహాత్మా గాంధీ, జై Mahatma Gandhi. Congress party, Congress party, Congress party.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.